మిత్రులందరికీ ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైతే ఉందో దాని గురించి అయితే మనం చెప్పుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనం ఏంటంటే ఇటువంటి వీడియోస్ అనేవి మరెన్నో చేసుకోగలుగుతాము. మనం ఎప్పుడు కూడా 100% మనం ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చుకుంటున్నాము. అలాగైతే ఇక్కడ మనకి డిఎస్సికి సంబంధించి ఏంటంటే మనం చూస్తూ ఉండంగానే, ఓకే, మనం చూస్తూ ఉండంగానే రోజులన్నీ కూడా గడుస్తూ ఉన్నాయి. మనకేంటంటే ఈరోజు 28వ తారీఖు, ఓకే, 28వ తారీఖు, రేపు 29వ తారీఖు, ఓకే, 28, 29 ఈరోజు కానీ రేపు కానీ విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా స్పందించవలసినటువంటి అవకాశం అయితే ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు కానీ ఈరోజు రేపు కనుక అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్ ప్రకారం 30వ తారీఖు నుంచి డిఎస్సి పరీక్షలు జరగాలి. కానీ డిఎస్సి పరీక్షలు జరగవు. ఎందుకంటే హాల్ టికెట్లు ఇవ్వలేదు, అదేవిధంగా వెబ్ ఆప్షన్లు ఇవ్వలేదు, టెట్ రిజల్ట్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. కాబట్టి మనకేంటంటే ఈరోజు 28వ తారీఖుని కానీ లేకపోతే రేపు 29వ తారీఖుని కానీ అఫీషియల్ వెబ్సైట్లో ఏదో ఒక స్క్రోలింగ్ పెట్టడం కానీ లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కానీ కన్ఫామ్గా ఏదో ఒకటైతే చేయాలి. అది చేస్తే మాత్రం క్లారిటీ అనేది వస్తుంది. మరో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ డిఎస్సి అనేది ఏదైతే ఉందో ఇవి జరిగే ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం జరిగేటటువంటి అవకాశం అయితే లేదనేటటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిపోయింది. ఓకే, ఎందుకంటే ఇక్కడ మనకి 2 రోజుల్లో మరి అన్ని పనులు అవ్వవు కదా, అన్ని రోజులు ఇవన్నీ అవ్వవు. సో దాన్ని బట్టి ఏంటంటే మనకి ఇది ఎలాగో తెలిసిపోయింది, ఈ షెడ్యూలు ఆ ప్రకారం జరగదన్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇక మనకి అఫీషియల్గా అప్డేట్ అయితే రావాలి. కాకపోతే కొంతమంది ఈరోజు 28వ తారీఖు కదా, కొన్ని కోచింగ్ సెంటర్స్లో అయితే ఒక గ్రాండ్ టెస్ట్ అనేది పెట్టి వాళ్ళని ఇంటికి పంపిస్తున్నారు అని కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అంటే ఈరోజు అంటే డిఎస్సి ఉంటుందని ఎలా ఎవరైతే అనుకున్నారో కొంచెం ఇది జరిగేటట్టుగా కనిపించకపోవడం, అదేవిధంగా ఈసీ నుంచి రిప్లై రావాలని చెప్పడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏంటంటే 28వ తారీఖున వాళ్ళ యొక్క స్టూడెంట్స్కి ఒక గ్రాండ్ టెస్ట్ అనేది పెట్టి వాళ్ళని పంపిస్తున్నారు అనేటటువంటి న్యూస్ కూడా మనకి రావడం అయితే జరిగింది. అలాగైతే ఈరోజు పేపర్లో వచ్చినటువంటి ఈ న్యూస్ అనేది ఏంటంటే ఈ న్యూస్లో కూడా మనం మొత్తము చెప్పుకోము, ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో అవి మాత్రమే మనం మాట్లాడుకుంటాము. కాకపోతే ఇక్కడ చూడండి, మనకి దీంట్లో DSC పరీక్షల టెన్షన్ అని చెప్పి, టెట్ ఫలితాలపై గందరగోళం, ఈసీ అనుమతి వచ్చేనా అని చెప్పి, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం అని చెప్పి మనకి ముఖ్యమైనటువంటి పాయింట్స్ అయితే రావడం జరిగింది. తర్వాత ఈ న్యూస్లో రాసినటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో ఈ మ్యాటర్ మొత్తం కూడా మనకి తెలిసిందే. ఎలాగో DSC notification వచ్చింది, సమయం కావాలని చెప్పి అభ్యర్థులు కోరడం, వాళ్ళు సమయం ఇవ్వడం, దాని తర్వాత ఎలక్షన్ కూడా రావడం, ఓకే, ఇవన్నీ కూడా రాశారు. అలాగైతే ఇక్కడ చూడండి, మనకి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే DSC పరీక్షలను నిర్వహించేందుకు గాను అనుమతి ఇవ్వాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఈసీ నిర్ణయం కోసం విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సంఘం నిర్ణయం ఆధారంగానే నిరుద్యోగుల భవిష్యత్తు ఆధారపడి ఉంది అని మనకి న్యూస్ పేపర్లో న్యూస్ రావడం జరిగింది. ఓకే, అలాగైతే ఈ వీళ్ళు లేఖ అనేది రాశారు. ఓకే, లేఖ రాసిన తర్వాత లేఖకి సంబంధించినటువంటి రిప్లై అనేది ఎప్పుడు వస్తుందో తెలీదు. ఓకే, మనకి దానికి సంబంధించి ఎవ్వరూ కూడా చెప్పలేరు. మనం డైరెక్ట్గా ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఈసీకి సంబంధించి ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్కి మనం ఫోన్ చేసినా సరే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అయితే మాత్రం మనకి దొరకదు. ఓకే, ఎప్పుడు రిప్లై వస్తుందని. ఓకే, నెక్స్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ టెట్ రిజల్ట్ అనేవి ఎవరికి ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా రిలీజ్ చేయాలి, అదొకటి ఉంది. దాని తర్వాత మళ్ళీ ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, హాల్ టికెట్స్ ఇవ్వాలి, సెంటర్స్కి సంబంధించి టీసీఎస్కి సంబంధించినటువంటి ఈ యొక్క షెడ్యూల్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. మళ్ళీ టీసీఎస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కానీ ఇటువంటి ఏమీ కూడా మళ్ళీ అక్కడ ఉండకూడదు. ఓకే, అవన్నీ కూడా చూసుకుని మరి ఎగ్జామ్ పెట్టాలి. ఇవన్నీ కూడా మరి అవ్వాలంటే ఈ చాలా వరకు కూడా టైం పట్టేటటువంటి అవకాశాలుగా మనకైతే కనిపిస్తున్నాయి. కొంతమంది ఏంటంటే కొంచెం ఎదరికి జరుగుతుంది షెడ్యూల్ అని అయితే అనుకుంటున్నారు. ఎదరికి జరగాలి అని అనుకున్నా మనకి అక్కడ టీసీఎస్కి సంబంధించినటువంటి ఆ డేట్స్ అనేవి కూడా ఖాళీ చూసుకోవాలి. ఓకే, మళ్ళీ ఎదరికి వెళ్ళే కొద్దీ కూడా మనకి ఎన్నికలకి దగ్గరగా వెళ్ళిపోతాం మనం, అది కూడా కొంచెం చూసుకోవాలి. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే తెలీదు. ఈరోజు మాత్రం 28వ తారీఖు 29న కానీ ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించి మాత్రం మనం చూసుకోవాలి. ఓకే, వీళ్ళ మాత్రం అఫీషియల్ వెబ్సైట్లో ఏదో ఒక అప్డేట్ అనేది మాత్రం మనకి ఇచ్చుకుంటేనే బాగుంటుంది అని. ఓకే, టెట్ ఫలితాలకు సంబంధించి ఎలాగిచ్చారు, ఈసీ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతే మేము టెట్ ఫలితాలని ప్రకటిస్తాము అని చెప్పి ఎలాగైతే మనకి ఈ యొక్క టెట్ వెబ్సైట్లో అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారో అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి ఏదో ఒక అప్డేట్ ఇస్తే అభ్యర్థుల్లో ఒక క్లారిటీ అనేది ఉంటుంది అనైతే మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు తమ పాలిట శాపంగా మారాయని నిరుద్యోగులు మండిపడుతున్నారు అని కూడా మనకి ఇక్కడ న్యూస్లో రావడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మనకి ఈసీ నుంచి అనుమతి రాగానే టెట్ ఫలితాలతో పాటు AP DSC పరీక్షల షెడ్యూల్, అదేవిధంగా హాల్ టికెట్ల డౌన్లోడ్కు అవకాశం కల్పించేలా పాఠశాల విద్యాశాఖ అధికారులు నిమగ్నమయ్యారు అని అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకే, మరి వాళ్ళు నిమగ్నమయ్యారు. ఓకే, అది ఎప్పుడూ ఉన్నదే, వాళ్ళు ఎప్పుడూ నిమగ్నమయ్యే ఉన్నారు, వాళ్ళ వర్క్ ఎప్పుడూ చేస్తున్నారు. కాకపోతే ఈసీ నుంచి అనుమతి రాగానే ఈ అనుమతి అనేది ఎప్పుడు వస్తుందనేది తెలిస్తేనే మనం ఈ యొక్క దీన్ని వాళ్ళు ఎంత స్పీడ్గా చేయాలనుకున్నా కుదురుతుంది. ఓకే, ఎవరైనా ఒక సర్టన్ పని చేయాలన్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే స్పీడ్గానే చేస్తారు. ఓకే, స్పీడ్గా చేయాలి అని అనుకున్నప్పుడు స్పీడ్గానే చేస్తారు. కానీ అనుమతి వచ్చిన తర్వాత అంటే అనుమతి ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. ఓకే, దానిపై నెక్స్ట్ చూడండి, దీనిపై ఈసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది అభ్యర్థులకు టెన్షన్గా మారింది. ఈ నెలలోగా టెట్ ఫలితాలు విడుదల చేస్తే DSC పరీక్షల నిర్వహణకు అవకాశం ఉంటుంది, లేకుంటే ఎన్నికల తర్వాతే DSC పోస్టుల ప్రక్రియ ఉంటుంది అని అయితే మనకు అంటున్నారన్నమాట. ఓకే, ఈ నెలాఖరులోపు టెట్ ఫలితాలను విడుదల చేస్తే DSC పరీక్షకు నిర్వహణకు అవకాశం ఉంటుంది అంటున్నారు. అయితే ఈ నెలాఖరు లోపు టెట్ ఫలితాలు రావడానికి కూడా అది టెట్ ఫలితాలు వస్తే కుదరదు. ఓకే, టెట్ ఫలితాలు ఊరికనే వచ్చేసినవి అంటే కాదు, ఆ టెట్ ఫలితాల మీద ఎవరికి ఏ విధమైనటువంటి అబ్జెక్షన్స్ ఉండకూడదు. ఆ విధంగా రావాలి టెట్ ఫలితాలు. ఆ విధంగా టెట్ ఫలితాలు రావాలంటే మళ్ళీ కీలో కొన్ని మార్పులు చేయాలా లేదా ఇవన్నీ కూడా మరి ఆలోచించుకుని అప్పుడు టెట్ ఫలితాలు అనేవి ఇస్తే తర్వాత DSC పరీక్ష నిర్వహణకు అవకాశం ఉంటుంది. లేకుంటే ఎన్నికల తర్వాతే DSC పోస్టుల ప్రక్రియ అనేది ఉంటుంది. DSC notification రావడంతో లక్షలాది మంది వివిధ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో వేలాది రూపాయలు వెచ్చించి శిక్షణ తీసుకుంటున్నారు. ఇప్పుడు టెట్ ఫలితాల పెండింగ్తో పాటు DSC పరీక్షపై స్పష్టత లేకపోవడంపై అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది అని అయితే మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇట్లా ఉంది మనకి న్యూస్ అనేది. అలాగైతే చూద్దాం ఫ్రెండ్స్, మీరెవ్వరూ కూడా ఏమీ భయపడొద్దు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు భయపడితే మాత్రం కుదరదు. ఓకే, ఎప్పుడైనా సరే మీరు భయపడ్డారనుకోండి ఇంకా భయపెట్టినట్టే ఉంటుంది ప్రతిదీ కూడా. మీరేమీ భయపడొద్దు, ధైర్యంగా అయితే ఉండండి. నాకు తెలిసింది ఏంటంటే ఏదైతే ఎలక్షన్ తర్వాత మేబీ అనుకుంటున్నాను, లేదు ఈలోపే అంటే మాత్రం మనం చెప్పలేము దాన్ని. ఈలోపే అంటే ఒకటే, ఎలక్షన్ కమిషన్ నుంచి వీళ్ళకి అనుమతి వచ్చిందా, ఎలక్షన్ కమిషన్ నుంచి అనుమతి రావడానికే టైం పట్టేస్తుంది. అదేవిధంగా టెట్ ఫలితాలు కూడా బోల్ టైం పట్టేస్తుంది. ఈ రెండిట్లకి కూడా చాలా టైం తీసుకుంటుంది. మరి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, ఓకే, తర్వాత హాల్ టికెట్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా పనులన్నీ ఉన్నాయి కదా. మామూలుగా వాళ్ళ అనుమతి రాగానే హడావిడిగా చేసేస్తా కాదు, మళ్ళీ ఈ పనులన్నీ కూడా చేసుకోవాలి. ఆ పనులన్నీ చేసుకున్న తర్వాతే మనకి DSC యొక్క హాల్ టికెట్లు అనేది ఇస్తే అప్పుడు DSC జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా. ఇక ఇంకా ఏంటంటే చాలా మట్టికి మనం ఏంటంటే ఈ యొక్క లైవ్లో మాట్లాడుకున్నాము. మరో విషయం ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడు కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇటువంటి వీడియోస్ అనేవి మరెన్నో చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching. Have nice.